Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ లడ్డు చేసుకుందామండి బెల్లంతో. బెల్లం చాలా హెల్దీ అండి, అందుకే నేనైతే బెల్లంతో చేసుకున్నాను. చూడండి ప్రిపరేషన్ ఎలా చేద్దాము. రవ్వ లడ్డు బాగా స్మూత్గా చాలా టేస్టీగా వచ్చిందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్ట్ చేశాను, కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేసానండి. ప్రిపరేషన్ ఎలాగో చూద్దామా. పచ్చి కొబ్బరి తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలు. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్. బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. తర్వాత కిస్మిస్ ఒక 6 యాలకులు తీసుకున్నానండి నేను. 6 యాలకుల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని అన్నిటినీ మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పొడిలాగా పట్టేసుకోండి. ఇలా మెత్తగా పొడిలాగా పట్టుకోండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇవి జీడిపప్పు, బాదం పప్పు వేపుకుందామండి. మరి ఎక్కువగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. చూడండి వేగిపోయాయి కదా. ఇవి ఒక పక్కన గిన్నెలో తీసేసుకొని కిస్మిస్ వేసి వేపుకోండి. కిస్మిస్ కూడా అట్లా ఒక 2 నిమిషాలు అలా వేపుకునేసి ఎక్కువ లో ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. చూడండి అవి కూడా గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. ఒక చిన్న గిన్నె నిండా ఒక బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదే నెయ్యిలో వేసి వేపుకుంటున్నానండి నేను. కొద్దిగా వేగాక ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా ఒక కప్పు తీసుకున్నాను. అది కూడా అందులోనే వేసి వేపుకుంటున్నాను నేను. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ రవ్వ లడ్డు చాలా బాగుంటుందండి. ఒక 4-5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో వేపుకున్నానండి. అంతా దాన్ని తీసి వేరే దాంతో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత అదే కప్పుతో 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల వాటర్ తీసుకున్నానండి. ఎక్కువ వాటర్ వేయద్దండి, మళ్ళీ రవ్వ లడ్డు నీట్గా రాదు. కాబట్టి కొద్దిగా వాటర్, మనం బెల్లం కరగడం కోసం మాత్రమే వాటర్ వేసుకోవాలి. చూడండి బెల్లం బాగా కరుగుతుంది కదా. ఇది పాకం రావాల్సిన పని లేదండి, బెల్లం కరిగితే చాలు. అందుకనే హీట్ చేసేది. బెల్లం బాగా కరిగిన తర్వాత చూడండి బాగా కరిగిపోయింది కదా. ఇందులోనే 2 యాలకులు మనము పొడి కొట్టుకొని యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. యాలకుల పొడి వేయడం వల్ల గుమగుమ అంటూ రవ్వ లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మిశ్రమం అంతా రవ్వలోకి వేసేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి ఇలా కలిపేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి బాగా కలుపుకోండి.
చూడండి, బాగా కలిపేసాను కదా. ఇప్పుడైతే ముద్దలు చేసుకుందామండి లడ్డూలాగా. ఒకవేళ మీకు పొడి పొడిగా ఉండి ముద్దలు గిన్నె రాకపోతే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని ముద్దలు చేసుకోండి. నెయ్యి వేసుకుంటే గిన్నె ముద్దలు బాగా వస్తాయి. చూడండి, లడ్డు చాలా చాలా రౌండ్గా బాగా స్మూత్గా బాగా వచ్చాయండి లడ్డూలు. మిగిలిన రవ్వ కూడా అలాగే లడ్డు చేసేసుకుందాము. చూడండి, లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. లడ్డు అయితే చాలా టేస్టీగా ఉందన్నారండి మా పిల్లలందరూ తిని సూపర్గా ఉంది మమ్మీ అన్నారు. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే స్వీట్ తక్కువ బెల్లంతో కాబట్టి బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.